కుమారుడువైన జెరుబ్బాబేలు, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను వారందరిలో, కనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. In the day, said the Lord of hosts, will I take thee, O Zerubbabel, my servant, the son of Shealtiel, said the Lord, and will make thee as a signet, for I have chosen thee, said the Lord of hosts. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ యూదులందరూ కూడా, ఇశ్రాయేలు వారందరూ కూడా పెడా త్రోవ పట్టారు. ప్రభువుకి విరుద్ధమైన కార్యములు చేస్తూ మేము మందిరమును కడుతూ ఉన్నాము అని అనుకుంటున్నారు. కానీ వారి జీవితము పవిత్రముగా లేదు, ప్రతిష్ఠించుకోలేదు. కాబట్టి పవిత్ర కార్యము చేయుటయందు వారు తమను తాము శుద్ధి చేసుకోలేదు, తమ యొక్క బాధ్యతను నెరవేర్చుకోలేదు. కానీ వారు కట్టడం కడుతున్నారు, కానీ అది దేవునికి అంగీకారంగా లేదు. కానీ జెరుబ్బాబేలు అయితే ప్రభు చేత ఏర్పాటు చేసుకొని ఆయన ముద్దుటుంగరముగా ఏర్పాటు చేసుకున్నాను అని సెలవిచ్చుచు ఉన్నాడు. ఎంతటి గొప్ప ఆధిక్యత జెరుబ్బాబేలుకు ప్రభు ఇచ్చి ఉంటున్నాడు. ఈ రోజున దేవుని కార్యములు చేస్తున్నాము అని కాదు, మందిరాలు కూడా కడుతున్నారు చాలామంది. ఎటువంటి మందిరాలు కడుతున్నారు, ఏ విధంగా ఆ మందిరాలు కడుతున్నారు, కష్టార్జితముతోనా కష్టముతోనా, ఎటువంటి ధనముతో దేవుని యొక్క మందిరములను కడుతూ ఉన్నారు, ఇది ప్రశ్నించుకోవాలి. కాబట్టి అపవిత్రమైన కార్యములు చేస్తూ అపవిత్రంగా సంపాదించి ధనార్జన చేసి మరి అపవిత్రంగా దేవుని యొక్క కార్యములు ముట్టకూడదు, చేయకూడదు. అది దేవుని దృష్టిలో పాపము, అవిధేయత, దేవుని యొక్క చిత్తమును మితిమీరుట. అందువలన ప్రభు అట్టి వాటి మీద దేవుని యొక్క ఉగ్రత కుమ్మరిస్తాడు. ఈ రోజున చాలామంది జీవితాల్లో ఇదే జరుగుతూ ఉంది. వారు వారి వారి ఉద్యోగ ధర్మాలు నెరవేర్చుకుంటూ వారు అశ్రద్ధగా భక్తి చేస్తూ వారు మరి తమ యొక్క కష్టార్జితం కాకుండా ఎక్కువగా సంపాదించి దేవునికి ఇస్తున్నాము అని అంటున్నారు. ఇది దేవునికి యోగ్యమైనది కాదు. ఇది ప్రభువు మెచ్చుకొన తగినది కాదు. కాబట్టి మనము చేయకపోయినా ప్రభు ప్రశ్నించడు, కానీ చేసినది అపవిత్రమైన కార్యమైతే ప్రభు హర్షించడు. కానీ దేవుని యొక్క